ఆగ్రాలోని ఓ ప్రభుత్వ బ్యాంకు మేనేజర్ పేరు సచిన్ ఉపాధ్యాయ్. ఇతనికి కొన్నేళ్ల క్రితం పెళ్ళయింది. భార్య పేరు ప్రియాంక. చూడ్డానికి ఎంత రఫ్గా ఉంటుందో బిహేవియర్లో కూడా సేమ్. వాస్తవానికి జాతకాలు చూసి పెళ్లి చేస్తారు, కానీ సైకలాజికల్ బిహేవియర్ చూసి పెళ్లిళ్ళు చేస్తే బాగుంటుందేమో. ఎందుకంటే ఈ సచిన్ ప్రియాంక పెళ్ళైన కొత్తలో అందరి మాదిరిగానే బాగానే ఉన్నారు. కానీ ఈ ప్రియాంకకు డబ్బు పిచ్చి, పైగా పొగరు. ఎందుకంటే ఈమె తండ్రి బిజేంద్ర రావత్ పెద్ద లాయర్, పైగా లోకల్ బార్ అసోసియేషన్ ప్రెసిడెంటు. ఈ ప్రియాంకకు ఓ తమ్ముడున్నాడు, వాడి పేరు కృష్ణ, పరమ బేవార సెదవ. అయితే ఈ సచిన్ చాలా సౌమ్యుడు. ఇతనికి ఓ తమ్ముడు కూడా ఉన్నాడు. తన కుటుంబం కోసం ఆర్థిక సాయం చేసేవాడు. ఫ్యామిలీ ఎదగాలని అతని తాపత్రయం. తండ్రి ఎంతో కష్టపడి చదివించాడని సచిన్ ఆలోచించేవాడు. అయితే సచిన్ పెళ్ళాం ప్రియాంక మాత్రం మనకు పెళ్ళయింది, నువ్వు వాళ్ళ గురించి పట్టించుకోవద్దని వేధించడం మొదలుపెట్టింది. నెలవారీ జీతం వస్తే చాలు మొత్తం తన అకౌంట్లోకే ట్రాన్స్ఫర్ చేయాలని పోరు పెట్టేది. ఈ ఇంట్లో నుంచి వెళ్లిపోదామనేది. ఈ గొడవలన్నీ పడలేక చివరకు రామ రఘు ఎగ్జోటికా గేటెడ్ కమ్యూనిటీలో ఓ ఇల్లు కొన్నాడు. తన సేవింగ్స్ తో పాటు లోన్ కూడా తీసుకున్నాడు. ఆ ఖరీదైన భవనంలోకి మారాడు సచిన్. ఆ ఇంటికి నెలకు ముప్పై వేల రూపాయలు ఈఎంఐ కూడా కడుతున్నాడు. ఈ ఇల్లును తన పేరు మీద రాయాలని భార్య ప్రియాంక ఒత్తిడి చేసింది. నీ పేరు మీద ఎందుకు రాస్తాను, నా పేరు మీదే ఉండాలని కరాఖండిగా చెప్పేశాడు. అది నీ పేరు మీద రాస్తానులే అని చెప్పాడు. అయితే తమకు పిల్లలు లేకపోవడంతో ఈ ఆస్తులన్నీ కూడా సచిన్ తమ్ముడికి చెందుతాయి అనేది వారి భయం. డబ్బుల విషయంలో చాలా రోజుల నుంచి భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూనే ఉన్నాయి. సుఖ సంసారం కూడా సరిగ్గా సాగడం లేదు. అయితే సచిన్ తనకున్న పొలిటికల్ పరిచయాలతో ఓ పెట్రోల్ బంకును శాంక్షన్ చేయించుకున్నాడు. అయితే ఈ పెట్రోల్ బంకును తన పేరు మీద రాయాలని ప్రియాంక కోరింది. నీ ముఖం నీ పేరు మీద కానీ నా పేరు మీద కానీ ఉండకూడదు, నేను ప్రభుత్వ ఉద్యోగిని, ఆ తర్వాత ఇబ్బందులు వస్తాయి, మా తమ్ముడి పేరు మీద రాస్తానన్నాడు. మీ తమ్ముడి పేరు మీద ఎందుకు రాస్తావు, మా తమ్ముడి కృష్ణ పేరు మీద రాయాలని ప్రియాంక కోరింది. నా ఆస్తిని మీ తమ్ముడి పేరు మీద ఎందుకు రాస్తాను, ఇది నా కుటుంబం, మా తమ్ముడు పెట్రోల్ బంకును నడుపుతాడు, లాభాలను ఫిఫ్టీ ఫిఫ్టీ పంచుకుంటామన్నాడు. అయితే ప్రియాంక మాత్రం మా తమ్ముడికి ఇస్తే నేను ప్రాఫిట్స్ను నైంటీ పర్సెంట్ మనకే వచ్చేలా చేస్తాను, మీ వారికి ఆస్తులు తగలట్టద్దని గొడవ పెట్టుకుంది. అయినా సరే సచిన్ మాత్రం వినలేదు. అయితే అప్పుడే ప్రియాంకకు మరో విషయం తెలిసింది. ఈ సచిన్ తనకు తెలియకుండా మరో చోట ఖరీదైన ఫ్లాట్ కొన్నాడని ఆలస్యంగా తెలుసుకుంది. అది కూడా అతని పేరు మీదే ఉంది. మరోవైపు పండగలకు పబ్బాలకు కూడా తన తండ్రి, తమ్ముడు, సోదరికి డబ్బులు ఖర్చు పెడుతున్నాడని పగ పెంచుకుంది. ఈ విషయంపై ప్రియాంక తన తండ్రి బిజేంద్రను పిలిచింది. సచిన్ కు క్లాస్ తీసుకున్నాడు బిజేంద్ర. అప్పుడు సచిన్ బిజేంద్రతో చాలా సీరియస్ గా సలహా ఇచ్చాడు. నీ హద్దుల్లో నువ్వు ఉంటే మంచిది, నీ కూతురును నేను ఇబ్బంది పెడితే నన్ను తప్పు పట్టాలి, అంతేకాని నాకు వచ్చి వెధవ సలహాలు ఇవ్వద్దని చెప్పాడు. దీంతో గొడవలు మరింత పెద్దవయ్యాయి. భార్యాభర్తల మధ్య గొడవలు పీక్స్కు చేరాయి. ఎంతలా అంటే చివరకు ఈ మాయలేడి ప్రియాంక, అలాగే ఆమె తండ్రి బిజేంద్ర, తమ్ముడు కృష్ణలు మర్డర్ ప్లాన్ వేశారు. సచిన్ చంపి ఆత్మహత్యగా సీన్ క్రియేట్ చేద్దాం, పెట్రోల్ బంకు నుంచి ఇల్లు, ఫ్లాటు, యాభై తులాల బంగారంతో పాటు వారసత్వంగా వచ్చే ఐదు ఎకరాల భూమి కూడా మన సొంతమవుతుందన్నారు. అంతా కుదిరితే నీకు రెండో పెళ్లి చేస్తానమ్మా అని కూతురికి చావు సలహా ఇచ్చాడు క్రిమినల్ లాయర్. అంటే ఉన్న మొగుడిని చంపి కొత్త మొగుడిని తెస్తానని చెప్పాడన్న మాట.
ఇక సచిన్ మీద ప్రియాంకకు కూడా మోజు తీరిపోయింది. ఎలాగూ పిల్లలు కూడా లేరు. ఆస్తి కోసం కట్టుకున్న మొగుడిని వేసేయాలనుకుంది ప్రియాంక. మొత్తానికి ప్లాన్కు రెడీ అయిపోయారు. సచిన్కి ముహూర్తం పెట్టేశారు. నవంబర్ పదకొండు రెండు వేల ఇరవై మూడు రాత్రిపూట సచిన్ను చంపేందుకు అంతా సిద్ధం చేసుకుంది ప్రియాంక. రాత్రి ఎనిమిది గంటలకు సచిన్ ఇంటికి చేరుకున్నాడు. పనిచేస్తున్న పని మనిషి ఇంటిని శుభ్రం చేసి వెళ్లిపోయింది. సచిన్ గదిని శుభ్రం చేసేందుకు ప్రియాంక ఆ పని మనిషిని ఆ గదిలోకి అనుమతించలేదు. దీంతో పని మనిషి ఆ గదిని శుభ్రం చేయకుండానే వెళ్లిపోయింది. ఇక తన బెడ్రూమ్ లో ల్యాప్టాప్ వర్క్ చేసుకుంటున్నాడు సచిన్. ఇక రెండో పని మనిషి కిచెన్ లో వంట చేస్తూ ఉంది. ఆ పని మనిషితో ఈ రోజు కాస్త రైస్ ఎక్కువగా ఉండమని చెప్పింది. అలాగే ప్రతిరోజు ఏడు చపాతీలు చేయించే ప్రియాంక ఆ రోజు పదహారు చేయించింది. మా బంధువులు వస్తున్నారని చెప్పుకొచ్చింది. పని మనిషి ఏమో వంట చేసి వెళ్ళిపోయింది. భర్తకు భోజనం వడ్డించి తాను కూడా తిన్నది ప్రియాంక. అయితే తన తండ్రి తమ్ముడు కోసం హాల్లో టీవీ చూస్తూ ఎదురు చూస్తూ ఉంది ప్రియాంక. సరిగ్గా రాత్రి పదకొండు గంటలకు అల్లుడిని చంపేందుకు మామ, బావను చంపేందుకు బావమరిది కృష్ణ అక్కడకు చేరుకున్నారు. వచ్చి రాగానే బెడ్రూమ్ లో నిద్రపోతున్నాడు అని సైగ చేసింది. వెంటనే ఓ నైలాన్ తాడు తీసుకున్నారు. గదిలోకి మెల్లిగా వెళ్లారు ఆ హంతకులు. పాపం సచిన్ ఈ రోజే తన చివరి రోజు అని అస్సలు ఊహించలేదు. అలసిపోయి హాయిగా పడుకున్నాడు. ఈ ఇద్దరు దుర్మార్గులు లోపలికి వెళ్ళగానే ఛాతి మీద కూర్చొని దిండు మొహం మీద నొక్కి పట్టాడు బావమరిది కృష్ణ. మరోవైపు భార్య ప్రియాంక వెనకాల వెళ్లి భర్త కాళ్లు పట్టుకుంది. ప్రియాంక తండ్రి కొడుకుతో కలిసి అల్లుడిని చంపేందుకు కష్టపడుతూ ఉన్నాడు. రెండు చేతులను బలంగా లాగి పట్టుకున్నాడు బిజేంద్ర. కాసేపటికే స్పృహ కోల్పోయాడు సచిన్. పల్సు చూసింది పతివ్రత భార్య ప్రియాంక. ఇంకా బ్రతికే ఉన్నాడని చెప్పింది. ఆ వెంటనే మరో రౌండ్ వేసుకున్నారు. నైలాన్ తాడును సచిన్ మెడకు మళ్లీ చుట్టి మామ బావమరిది కలిసి ఊరేసి చంపారు. ఆ తర్వాత మృతదేహాన్ని ఫ్యాన్కు వేలాడదీశారు. ఇక మృతదేహాన్ని వేలాడదీసిన తర్వాత శుభ్రంగా చేతులు కడుక్కొని నవ్వుతూ ముగ్గురు డైనింగ్ టేబుల్ మీద భోజనం కూడా చేశారు. ఇక భోజనం చేసి మిగతా యాక్టింగ్ నువ్వు చెయ్యమ్మా, మేము రేపు ఏడుస్తూ వస్తామని తండ్రి బిజేంద్ర కూతురికి చెప్పి కొడుకుతో పాటు వెళ్లిపోయాడు. ఆ మరునాడు తెల్లవారుజామున కెవ్వున కేకేసింది ప్రియాంక. అది కూడా తీరిగ్గా ఫోన్ చేసి ఫోన్లో బోరున ఏడుస్తూ చెప్పింది. సచిన్ తండ్రికి కాల్ చేసి మీ అబ్బాయి ఉరేసుకున్నాడు, రాత్రి మాకు గొడవ జరిగితే నేను వేరే గదిలో పడుకున్నాను, ఉదయం లేచి చూసే సమయానికి ఉరేసుకున్నాడని చెప్పింది. దీంతో సచిన్ తండ్రి సోదరుడు వచ్చి చూడగానే వారికి టూ హండ్రెడ్ పర్సెంట్ అనుమానం కలిగింది. సచిన్ చేతికి గోరుగాయాలు కనిపించాయి. అంటే చేతులు గట్టిగా పట్టుకుని చంపి ఉంటారని సచిన్ తండ్రి అనుమానించాడు. వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్లి ఫిర్యాదు చేశాడు. నా కోడలు, ఆమె తండ్రి, ఆమె తమ్ముడి మీదే నాకు అనుమానంగా ఉంది, వారే చంపారనడానికి అనుమానాలను, ఫైనాన్షియల్ గొడవలను కూడా ఫిర్యాదులో రాశాడు సచిన్ తండ్రి. మరి కామన్ మ్యాన్ ఆయనకి అనుమానం వచ్చింది, పోలీసులకు రాకుండా ఎలా ఉంటుంది? అర్జెంటుగా సచిన్ బాడీని పోస్ట్ మార్టం చేయించారు. పోస్ట్ మార్టం లోతైన విశ్లేషణ చేయాలని ఓ రోజు సమయం అడిగారు. ఇక ఆ తర్వాత రోజు అంత్యక్రియలు ముగిశాయి. అప్పటికే పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా వచ్చింది. ఆత్మహత్య కాదు హత్య అని. ముందు దిండు సాయంతో నొక్కారు, ముక్కు లోపల గాయాలయ్యాయి. ఆ తర్వాత ఊరేసి చంపారని రిపోర్ట్లో చాలా క్లియర్ గా రాశారు పోలీసులు. దీంతో పతివ్రత ప్రియాంకను అరెస్టు చేయడానికి వస్తే గాయబైందని గుర్తించారు. ఇటు ఆమె తండ్రితో పాటు తమ్ముడు కూడా పరారీలో ఉన్నాడని తెలిసి వారే హత్య చేశారని అనుమానించారు పోలీసులు. మరోవైపు కూతురును తీసుకుని వేరువేరు ప్రాంతాల్లో తిప్పాడు ఆమె తండ్రి బిజేంద్ర.
అంతేకాదు, అల్లుడిని చంపి ఏకంగా కోర్టులో గృహహింస, వరకట్నపు వేధింపుల కేసు వేయించాడు. అయితే వాటిని కోర్టు తోసిపుచ్చింది. ఒరే సన్నాసి, భర్త లేనప్పుడు కేసు ఎక్కడి నుంచి వస్తుందరా అని జడ్జి బూతులు తిట్టారు. చివరకు పదిహేను రోజుల తర్వాత ఓ హోటల్లో నక్కిన ప్రియాంక ఆమె తండ్రిని పోలీసులు అరెస్టు చేశారు. ఇక ఆ తర్వాత ఆమె సోదరుడు కృష్ణ కూడా దొరికాడు. తామే హత్య చేశామని చాలా కూల్గా చెప్పారు నిందితులు. ఆస్తులు మొత్తం తన సోదరుడికి రాస్తున్నాడు, వారి కోసం లక్షలు ఖర్చు చేస్తున్నాడు, నా భర్త నాకు ఏమీ విలువివ్వడం లేదని అందుకే చంపానని చెప్పింది రంగూన్ రౌడీ ప్రియాంక. నేను చంపేస్తే మా తండ్రి నా కేసు సంగతి చూసుకుంటానన్నాడు, అంతా కలిసి వస్తే కొత్త మొగుడిని చేస్తానన్నాడని సిగ్గు లేకుండా చెప్పింది నీచురాలు. అలా ఆస్తి కోసం ప్రియాంక ఆమె కుటుంబం ఏకమై బ్యాంక్ మేనేజర్ను చంపారు. చంపిందేమో సొంత పెళ్ళాం. అక్క కళ్ళల్లో ఆనందం కోసం భావన చంపాడు ఓ నీచుడు. ఈ మర్డర్ మొత్తానికి క్రిమినల్ బ్రెయిన్ వాడింది తండ్రి. పాపం ఇదేం తెలియని సచిన్ పెళ్లి చేసుకుని ఇలా బలైపోయాడు. అయితే ఇక్కడ మరో ట్విస్ట్ ఉంది. కేసు అయినా కూడా భార్యకే ఇల్లు, ఫ్లాటు, పెట్రోల్ బంకు చెందాలని మరో కేసు వేయించాడు ఈ క్రిమినల్ లాయర్ బిజేంద్ర. వీడికి ఏమాత్రం సిగ్గు శరమున్నా కూతురి భర్తను చంపినందుకు వీడు ఆత్మహత్య చేసుకుని సావాలి. కానీ హత్య చేసి జైల్లో బెయిల్ కోసం ప్రయత్నిస్తూనే మళ్లీ ఏకంగా సచిన్ ఆస్తులను కొట్టేసేందుకు కోర్టులను వాడుకుంటున్నాడు వెధవ. ఇలాంటివి చూసినప్పుడు అమాయకులైన వారికి రక్షణ లేదని పోలీసులు సైతం ఆవేదన చెందుతున్నారు. నిస్సిగ్గుగా చంపినా కూడా ప్రాయశ్చిత్తం లేని మనుషులను మనుషులుగా గుర్తించాలా అనేది ఇప్పుడు చర్చ. అలా సచిన్ ఏరుకోరి చేసుకున్న ప్రియాంక చేతిలోనే స్వర్గస్థుడయ్యాడు. మరి వీరికి ఎలాంటి శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.